ఎంత బాకీ ఉంది సార్ ఇప్పటికి గవర్నమెంట్ కి మీకు ఇవ్వాల్సినవి చెప్పండి ఊరికనే సరదాగా. సబ్జెక్టు కరెక్షన్ నాకున్న కౌంట్ కానీ మీరు చెప్పండి కరెక్ట్ గా.
30,000 కోట్లు బాకీ.
Exactly sir. ఎన్నిసార్లు అడిగితే మీరు అధ్యక్షుడిగా అయిన తర్వాత కానీ గత అధ్యక్షులు కానీ ఎన్నిసార్లు అడిగితే ఎంత పర్సంటేజ్ నెరవేరింది చెప్పండి సార్ బాకీ డిఎల్.
నేను చెప్తాను, నేను అధ్యక్షుడిగా అయినాక, నేను ప్రధాన కార్యదర్శి అధ్యక్షుడు అయినాక గత 5 సంవత్సరాల నుంచి పేమెంట్ జరగల.
రైట్ సార్. 5 సంవత్సరాలు జరగల.
మా జీపీఎఫ్, మా ఏపీజీఎల్ఐ, మా గ్రూప్ ఇన్సూరెన్స్, మా సిపిఎస్ కంట్రిబ్యూషన్, ఇవన్నీ 3 ఏళ్ళు 4 ఏళ్ళ నుంచి పేమెంట్ జరగల. గ్రాట్యుటీలు ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. 32,500 కోట్లు పెండింగ్ ఉన్నాయి. మేము వచ్చినాక జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, నేను చెప్తున్న CPS contribution, funeral charges, group insurance ఇవన్నీ అప్డేట్ అయిపోయి అప్డేట్ అయినాయి.
అప్డేట్ అయ్యాయి మీరు వచ్చిన తర్వాత.
నేను ఓపెన్గా చెప్తున్నా, అప్డేట్ అయినాయి. ప్రతి నెల జీపీఎఫ్లు ఏపీజీఎల్ఐలు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు పెట్టుకున్న నెల నెల 10 రోజుల్లో వచ్చేస్తాయి. ఇదివరకు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల దాకా కూడా రాలే. ఇప్పుడు ఆ 2-3 సంవత్సరాలు ఏదైతే పెండింగ్ ఉందో ఆ పెండింగ్ అన్ని తీసుకొచ్చి పెట్టాం.
సార్ డిఎల్ గురించి మాట్లాడుకుందాం సార్.
సో వస్తున్నా, అక్కడికి వస్తున్నా. నెక్స్ట్ సరెండర్ లీవులు. సరెండర్ లీవులు ప్రతి సంవత్సరం ఇస్తారు మాకు. ఈ 70 ఏళ్ళలో ఎప్పుడు ఇబ్బంది లేదు. ఫస్ట్ టైం 2021-22 నుంచి స్టార్ట్ అయింది ఇబ్బంది. 2022లో స్టార్ట్ అయిన ఇబ్బంది ఇవాళ వరకు ఒక బిల్లు చెల్లించాల. ఇవాళ వరకు 2022 నుంచి ఇవాళ వరకు ఒక బిల్లు చెల్లించాల. భారతదేశం ఎక్కడా లేదు, ఇక్కడ ఈ రాష్ట్రంలోనే ఉంది అది.
లాస్ట్ టైం జరిగింది అది, ఆ లాస్ట్ 5 years.
2020. ఇప్పుడు ఏం చేస్తున్నాం, మొత్తానికి ఆ సరెండర్ లీవ్ బిల్స్ కొట్టమని చెప్పాం ముఖ్యమంత్రి గారు. అది 6,000 కోట్ల రూపాయలు ఉంది, అది ఇబ్బంది అవుద్దంటే ముందు పదవీ విరమణ చేసిన వాళ్ళకి కొట్టండి. వాళ్ళు రిటైర్ అయిపోయారు, 30-40 ఏళ్ళు సర్వీస్ చేశారు, వాడు రిటైర్ అయ్యి ఇంట్లో ఉన్నాడు. వాడికి 3 ఏళ్ళు 4 ఏళ్ళ క్రితం సరెండర్ లీవ్ కూడా మీరు ఇవ్వకపోతే, రిటైర్ అయినా కూడా మాకు 10 నెలల్లో ఇది వస్తుంది సరెండర్ లీవ్ 300 రూపాయలు, అది కూడా ఇవ్వకపోతే ఎట్లా వాళ్ళకి చేయండి అన్నాం. ఇప్పుడు గత 2 నెలల నుంచి 2022 క్లియర్ చేయించాం, 2023 క్లియర్ చేయించాం, 2024 కూడా ఇప్పుడు క్లియర్ అవుతుంది అయిన వాళ్ళ సంగతి.
రిటైర్ అయిన వాళ్ళ సంగతి మాట్లాడుతున్నారు మీరు.
ఇట్లా అంటే మనకు ఒక పెద్ద కొండ ఉన్నప్పుడు ఆ కొండను సాగర్ గారు తీయాలనుకున్నప్పుడు రాయి రాయే జరుగుద్ది, కొండ జరగదు.
స్టెప్ బై స్టెప్ జరుగుతుంది అంటారు.
ఇప్పుడు రాయి రాయి తీస్తున్నాం, 30% దాకా వచ్చాం. నాకు ఆనందం, 60-70 వెళ్తాం, but it will take time, will get the things but in a slow pace.
At least ఆ ప్రాసెస్ స్టార్ట్ అయినందుకు we are very happy sir.
Process start అయింది. ఇప్పుడు 12,000 కోట్ల రూపాయలు
Out of 30,800 crores 12,000 crores clear అయిపోయింది అంటారు, సభాముఖంగా చెప్తున్నారు మీరు ఈ మాట.
క్లియర్ అయిపోయింది. సభాముఖం మీ ముందే చెప్తానంటే ఓపెన్గా చెప్తున్నా, రోజు ఇదే చెప్తా ఉంటాను. ఇప్పుడు నేను చెప్పిన అంశాల్లో ఏదైనా క్లియర్ అయిపోతే అడగండి,
అందుకనే సార్ ఆ అంశం గురించి మాట్లాడతాను నేను, డిఏ గురించి అడిగాను ఇందాక.
అయిపోతే అడగండి. ఇప్పుడు సరెండర్ లీవ్లు ఉన్నాయి, ఉద్యోగస్తులకు రాలా, అదే చెప్తున్నాం.
సరెండర్ లీవ్స్ ఓకే మీరు చెప్పారు.
గ్రాట్యుటీ ఉంది 1 ఇయర్ నుంచి, ఇప్పుడు 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు పెండింగ్ ఉంది. ఇప్పుడు 1 ఇయర్ నుంచి వచ్చింది, పోయిన నవంబర్ దాకా పెండింగ్ ఉంది. దాన్ని కూడా జీరో చేయమంటున్నాం. మా భాషలో జీరో చేయటం అంటే ఇక్కడ 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఉన్నది ఇవాళకి తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఇదివరకట్లాగా ఒక 7 5 సంవత్సరాలు 6 సంవత్సరాల క్రితం ఎలా జరిగిందో ఎప్పుడు బిల్లు పెట్టుకుంటే మరుసటి రోజు వచ్చింది.
డిఏలకు సంబంధించి సార్ బేసిక్ శాలరీ మీద మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి ఎంత పర్సంటేజ్ ఇస్తున్నారు చెప్పండి?
అంటే ఇక్కడ ఒకటి ఉంది దీప్తి గారు, ఇంత పర్సంటేజ్ అనేది ఉండదు.
అది కాస్ట్ ప్రైస్ ఇండెక్స్ ప్రకారం, పెరిగిన రెక్కల ప్రకారం, ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణం ప్రకారం, ద్రవ్యోల్బణం ప్రకారం ద్రవ్యోల్బణం ప్రకారం Central government fix చేస్తుంది.
Exactly sir, right sir, right right.
సెంట్రల్ గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది దాన్ని.
ఎంత ఫిక్స్ చేసింది సార్ ఆంధ్రప్రదేశ్ కి?
అంటే ఎవ్రీ 6 మంత్స్కి ఒకటి ఫిక్స్ చేస్తుంది.
రైట్ సార్. మనది ఇప్పుడు ఏది నడుస్తుంది సార్? ఎప్పుడు ఫిక్స్ చేసింది నడుస్తుంది సార్?
2024 జనవరి ఫస్ట్ హాఫ్ నడుస్తుంది.
రైట్ సార్. అంటే ఎంత సార్?
3.64%,
3.64% సార్? అంటే టోటల్ చెప్పండి సార్.
37% దాకా
సార్ 37% అమల్లో ఉందా సార్ ఆంధ్రప్రదేశ్ లో?
ఉంది. మొన్న ఇచ్చిన డిఏతో ఉందండి,
లేదు సార్. అంటే గతంలో ఏదైతే
ఉందా దీప్తి గారు? It is there, it is there.
Sir Madhya Pradesh లో ఎంత సార్ ఇది డిఏ క్యాలిక్యులేషన్?
అన్నిటికీ దాదాపు ఒకటే ఉంటుంది.
ఎక్కడుంది సార్?
ఏముంటుంది?
38%, 42%, Ahmedabad 47%, Andhra Pradesh ఎక్కడ సార్?
ఒకటి అలా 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 ఒకటి మీకు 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 అరే ఇంకోటి ఉంటుంది, నేను చెప్తానండి.
ఇప్పుడు మీరు చెప్పినట్టు 37 37 కూడా అమల్లో లేదు సార్. సార్ I
అరే నేను చెప్తానండి మేడం, మీకు దాని మీద సరైన నాలెడ్జ్ లేక, దాని మీద లోతైన అవగాహన లేక మీరు మాట్లాడుతున్నారు. మధ్యప్రదేశ్ డిఏ, పశ్చిమ బెంగాల్ డిఏ, ఢిల్లీ డిఏ, ఆంధ్రప్రదేశ్ డిఏ ఒకటి ఉండదు, ఒకటి ఉండదు.
ఉండదు సార్. నేను అనేది
ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి కూడా చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ, అర్థమవుతుందా? మధ్యప్రదేశ్లో 10 సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ, అవునా? ఇద్దరం ఒకసారి వేతన సవరణ చేసుకున్నాం సపోజ్ 2025లో, అవునా? 5 సంవత్సరాలు డిఏ వస్తుంది, వాళ్ళు 35% వెళ్తుంది, వాళ్ళది, నాది 35% వెళ్తుంది. నాకు 5 సంవత్సరాల తర్వాత వేతన సవరణ జరిగి ఈ 35 కలిసిపోయి 0కు వస్తాను నేను, బేసిక్ పెరుగుద్ది.